Rajahmundry collector Keerthi Chekuri rally, seminar ఎగరవేశారు. సెమినార్లో కలెక్టర్ కీర్తి చేకూరి హెచ్ఐవి ముందుగా గుర్తిస్తే నివారణ సాధ్యమని, బాధితుల పట్ల సమాజంలో వివక్షకు తావులేదని తెలిపారు. గర్భిణీ స్త్రీల నుంచి శిశువులకు వ్యాధి రాకుండా నిరోధించడంలో పురోగతి సాధించామని, పాజిటివ్ శిశువుల కేసులు తగ్గాయని తెలిపారు. డిఎంహెచ్ఓ, జిల్లా లెప్రసీ అధికారి, దిశ సంస్థ మేనేజర్, ప్రిన్సిపల్ తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలంతా స్వచ్ఛందంగా అవగాహన కార్యక్రమాల్లో భాగమవ్వాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
ఇయర్ కూడా మనము దీన్ని ఆ, గుర్తిస్తున్నాము. ఇందులో భాగంగా మనం ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి ఏఆర్టీ సెంటర్, జీజీహెచ్ రాజమండ్రి, సిహెచ్సిస్, పిహెచ్సిస్లో అన్ని చోట్ల కూడా మన ఆ, మన కేసు మనము టెస్టులు చేయడం జరుగుతుంది. ఇంచుమించుగా మన జిల్లాలో ఆ, ప్రతి సంవత్సరము యాభై నుంచి అరవై వేల వరకు, అరవై వేల మందికి మనం టెస్టులు చేస్తామండి. ఈ టెస్ట్ చేస్తే సుమారుగా నెల ఆ, సంవత్సరానికి రెండు వందల నుంచి మూడు వందల కేసులు మనకి పాజిటివ్ ఇప్పుడు వస్తున్నాయి. సిమిలర్గా గర్భిణీ స్త్రీలకు కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. పది నుంచి పదిహేను పాజిటివ్ వస్తున్నాయి సంవత్సరానికి. ఆ, మనం బాగా కూడా టెస్టింగ్స్ కూడా బాగా పెంచాము. ప్రజల్లో కూడా అవగాహన బాగా పెరిగింది. నా విన్న నా విన్నపం ఏంటంటే.